Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాము. తప్పక నేను అతన్ని కరుణింతును. ఈరోజు దేవుడు అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. ఆయన తప్పక మనల్ని కరుణిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన కరుణ మన మీద ఉంటే మనం అభివృద్ధి చెందుతాం, వర్ధిల్లింపబడతాం, ఫలింపబడతాం. మనకు మనముగా ఫలింపబడము, మనకు మనముగా అభివృద్ధి చెందము. కనుక దేవుని యొక్క కరుణ మన మీద ఉంటే మనం అభివృద్ధి చెందగలము. ఇస్సాకు విత్తనం వేసినప్పుడు నూరంతల పంట పొందుకోవడానికి గల కారణం ఇస్సాకు మీద దేవుని యొక్క కరుణ అనేది ఉంది. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క కరుణ మనం పొందుకోవాలంటే ఆయనను ప్రేమించే వారంగా మనం ఉండాలి. ఆయనను ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి జీవించే వారంగా మనం ఉండాలి. ఆయనను ప్రేమించు వారిని ఆయన 1000 తరముల వరకు కరుణించే దేవుడిగా ఆయన ఉన్నారు. ఉదయకాల సమయంలో దేవుణ్ణి ప్రేమించేవారుగా, దేవుణ్ణి అనుసరించేవారుగా ఉంటూ దేవుని యొక్క కరుణ పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎందుకు సెలవిస్తుందంటే, దేవుడు తప్పక మనల్ని కరుణించే దేవుడు. అయినా కరుణామూర్తి గనుక మనకి జీవితంలో ప్రతి సమస్యలో, ప్రతి కష్టంలో, ప్రతి అనారోగ్యంలో ఆయన మన మీద తన యొక్క కరుణ చూపించి స్వస్థపరిచే దేవుడు, సమస్యల నుంచి విడుదల కలుగు చేసే దేవుడు. కనుక దేవుని మీద ఆశ పెట్టుకుని దేవుడు అనుగ్రహించే ఆ కరుణను పొందుకుని శ్రేష్టమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన కరుణను మెండుగా మీ మీద కుమ్మరింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా.
తప్పక మమ్మల్ని కరుణిస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు దేవా. ఇక వాగ్దానం యొక్క ఫలాన్ని ప్రతి ఒక్కరూ పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి దేవా. వారు అభివృద్ధి చెందాలంటే, ఫలింపబడాలంటే దేవా నీ కరుణ కావాలి కనుక దేవా, నీ కరుణ పొందుకోవాలంటే నిన్ను ప్రేమించేవారుగా ఉండాలి కనుక దేవా, నిన్ను ప్రేమించేవారుగా ఉంటూ దేవా నీ కరుణ పొందుకుని దేవా ఫలింపబడి అభివృద్ధి చెంది విస్తరింపబడి నీకు సాక్షులుగా ఉండే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో భద్రపరచండి దేవా. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్య పరిస్థితిలో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి దేవా. నీ నుండి ఏదైతే ఆశిస్తున్నారో సమస్తాన్ని వారికి అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింప చేసి దేవా నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.